Junior N T R, Koratala Siva, Janhvi Kapoor, Saif Ali Khan కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి పాన్ ఇండియా చిత్రం దేవర. ఈ సినిమా విడుదలై ఇప్పటికీ యాభై ఐదు రోజుల పైనే కావస్తోంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా విడుదల అయ్యి ఎన్టీఆర్ అభిమానులకు బాగా ఆకట్టుకుంది. ఈ సినిమా విడుదలైనప్పుడు కాస్త నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పటికీ చివరికి మిక్స్డ్ టాక్తో సరిపెట్టుకొని కలెక్షన్స్ కూడా ఐదు వందల యాభై కోట్లకు పైగా రాబట్టింది. సినిమా చేస్తున్న సమయంలోనే దేవర సినిమా కూడా రెండు భాగాలుగా తెరకెక్కించబోతున్నట్లు డైరెక్టర్ కొరటాల శివ ప్రకటించారు. ఇటీవల దేవర సినిమా ఓటీటీలోకి వచ్చిన తర్వాత రెస్పాన్స్ చాలా తగ్గిపోయిందని, థియేటర్లలో విడుదలైనప్పుడు సోషల్ మీడియాలో కూడా కాస్త నెగిటివిటీ ఎక్కువ అవ్వడం చేత ఎన్టీఆర్ అభిమానులు సైతం దేవర సినిమాను ఎలాగోలా సక్సెస్ చేశారు. అయితే చివరికి ఓటీటీలోకి వచ్చిన తర్వాత కొంతమంది ప్రేక్షకులు ఈ సినిమా చూసి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఈ విషయం అటు ఎన్టీఆర్ అభిమానుల వరకు వచ్చిందని సమాచారం తెలుస్తోంది. ముఖ్యంగా క్లైమాక్స్లోని కొన్ని సన్నివేశాలు సరిగ్గా లేవని, సెకండ్ పార్ట్ తీయడానికి ఇచ్చిన లీడ్ కూడా సరిగ్గా లేదని పలు రకాల వార్తలను కొంతమంది నెటిజన్స్ వైరల్గా చేస్తున్నారు. అందుకే దేవర పార్ట్ టూ వెనుక అభిమానులు కాస్త అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా దేవర తరహాలోనే దేవర పార్ట్ టూ కూడా ఉంటే ఈ సినిమాని ఆడించడం కష్టమని, అందుకే చిత్ర బృందం సీక్వెల్ తీయాలా వద్దా అనే అభిప్రాయం గురించి కూడా చిత్ర బృందం ఆలోచిస్తున్నట్లుగా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. నిజానికి మొదటి భాగం ఫెయిల్యూర్ అయితే రెండవ భాగాన్ని ఆపివేస్తారు. కానీ దేవర సినిమా విషయంలో మొదటి భాగం థియేటర్లో సక్సెస్ అయ్యి ఓటీటీలో ఆకట్టుకోలేకపోవడంతో ఇప్పుడు దేవర టూ తీయాలా వద్దా అనే సందిగ్ధంలో చిత్ర బృందం పడ్డట్లుగా తెలుస్తోంది. అయితే దేవర పార్ట్ టూ విషయంలో ఫ్యాన్స్కి నిరాశ తగులుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి.